హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ అర్చన శ్రీనివాస్. ప్రేమ పరీక్ష కథలోకి వెళ్దామా? చూస్తుండగానే ఎంగేజ్మెంట్ రోజు రానే వచ్చింది. ప్రేరణ వాళ్ళ ఇంట్లో అంతా సందడిగా ఉంది. రెండు రోజుల ముందే వచ్చారు చుట్టాలందరూ ఈ వేడుక మీద ఉత్సాహంతో. వాళ్ళు ఎత్తిపొడిచే మాటలు ఎన్ని అన్నా పట్టించుకోవడం మానేసి చాలా సంతోషంగా పనులు చేసుకుంటున్నారు ప్రేరణ తల్లిదండ్రులు. ఎంగేజ్మెంట్ జరిగే వేదిక అంగరంగ వైభవంగా ముస్తాబైంది. కోటీశ్వర్ల ఇంట్లో పండగ అంటే ఎలా ఉంటుందో దగ్గరుండి చూసిన ప్రేరణ, తన కుటుంబ సభ్యులు, బంధువులంతా ఆశ్చర్యంగా నోరు తెరిచి చూస్తూ ఉన్నారు. అసలే మేకప్ లేకపోయినా తన సహజమైన అందంతో మెరిసిపోయే ప్రేరణ బ్యూటీ ఎక్స్పర్ట్ చేతుల్లో పడి తనను తానే గుర్తుపట్టలేని విధంగా తయారైంది. ఏ టాలీవుడ్ హీరోయిన్కి కూడా తగ్గకుండా ఉంది అందంలో. వేదిక మీద ప్రేరణని చూసిన వాళ్ళు ఖచ్చితంగా ఎవరో కొత్త హీరోయిన్ అనే అనుకుంటారు అంటూ నవ్వింది పక్కనే కూర్చున్న కుసుమ. ఏ ఊరుకోవే, నాకే అసలే చాలా టెన్షన్గా ఉంది అంది ప్రేరణ. అస్సలు టెన్షన్ అవసరం లేదు, మా అన్నయ్య చాలా మంచివాడు, నిన్ను మహారాణిలా చూసుకుంటాడు, కాలు కందకుండా కాపాడుకుంటాడు. నాకు నమ్మకం వచ్చేసింది అంది ప్రేరణ చేతులు పట్టుకుని. హమ్, నాకు కూడా ఆయన మీద నమ్మకం ఉంది, కానీ జనాల్ని ఎలా ఫేస్ చేయాలో అర్థం కావట్లేదు. మా ఇంట్లో ఉంటూ మా తిండి తింటూనే మా చుట్టాలు రెండు రోజుల నుండి రకరకాలుగా ఆడుకుంటున్నారు వారి మాటలతో. ఇప్పుడు ఇంతమంది ముందుకు వెళ్ళాలంటేనే చాలా నర్వస్గా ఉంది. చూడు ప్రేరణ, నువ్వేమీ తప్పు చేయలేదు, మరెందుకు భయం? నువ్వు ఆత్మవిశ్వాసం ఉన్న నా స్నేహితురాలు పాత ప్రేరణలా ఉండు, అప్పుడే నీ అందం రెట్టింపవుతుంది. భయం, టెన్షన్, కంగారు వల్ల ఇంత అందంగా ఉన్న నీలో కూడా ఏదో లోటు తెలుస్తోంది. ఒక్కసారి పాత ప్రేరణలా మారిపో. అందానికి ఆత్మవిశ్వాసం తోడైతేనే నిండుదనం. ఎవరిని పట్టించుకోకు, కేవలం నీ ఎదురుగా ఉండే రిషిని మాత్రమే చూడు, మిగతా అంతా బ్లర్ చేసుకో అంటూ నవ్వి ప్రేరణ నుదుటిపై ముద్దు పెట్టింది. You are my bestie, నీ లైఫ్ అద్భుతంగా ఉంటుంది, ఉండాలని నేను కోరుకుంటున్నా, ఆల్ the బెస్టే అంటూ చెప్పింది. కుసుమ మాటలు విన్నాక కాస్త తేరుకుని నవ్వింది ప్రేరణ. హా, అది ఇప్పుడు బాగున్నావు, ఒక్క ఫోటో తీసి అన్నయ్యకి పంపిస్తా ఉండు అంటూ ఫోటో తీసి రిషికి పంపింది కుసుమ.
అవతలి పక్క గదిలో రెడీ అవుతున్న రిషి ఫోన్కి మెసేజ్ సౌండ్ రావడంతో ఓపెన్ చేశాడు. కుసుమ నుండి వచ్చిన ఆ ఫోటో ఓపెన్ చేయగానే ఒక్కసారిగా కళ్ళల్లో నుండి నీళ్లు వచ్చాయి రిషికి. ఇంత అందంగా ఎలా పుట్టావే అనుకున్నాడు. అయినా ఏ మేకప్ అవసరం లేని న్యాచురల్ బ్యూటీవి నువ్వు. కేవలం బయటకే కాదు లోపల కూడా ఇంతే అందంగా ఉంటావు నువ్వు. అందుకే నువ్వంటే ఇంత ఇష్టం అనుకుంటూ ఫోటో జూమ్ చేసి చూస్తూ ముద్దు పెట్టుకున్నాడు ఫోటోకి. ఎవరనుకున్నావు మరి? నాకు కాబోయే పెళ్ళాం అలాగే ఉంటుంది అంటూ రిప్లై పంపి నవ్వుకున్నాడు. ఆ మెసేజ్ ప్రేరణకి చూపించగానే సిగ్గుల మొగ్గ అయింది ప్రేరణ. పిచ్చా నీకేమైనా? మీ అత్త ఏదో నిన్ను కాకా పడుతూ కాకమ్మ కథలు చెప్తే నువ్వు పోయి అవన్నీ నమ్ముతూ ఇలా మీ బావని వేరే అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేస్తున్నావా అంది శైలు బెస్ట్ ఫ్రెండ్ రజని. హే పిచ్చి, అవేమీ కాకమ్మ కథలు కాదు, నిజాలు. ఆ స్వామీజీ నాకు కూడా తెలుసు. ఆయన చాలా పవర్ఫుల్. ఆయన చెప్పింది వంద శాతం జరుగుతుంది. ఇన్నేళ్ళుగా జరిగాయి. మా అత్త ఆయననే నమ్ముతుంది. ఆయనకు చెప్పకుండా ఏమీ చేయదు. మా అత్తకి నన్నిచ్చే పెళ్లి చేయాలనే కోరిక మొదటి నుండి. తనే చాలా డిసప్పాయింట్ అయింది ఈ విషయంలో. తనకి వేరే దారి లేదు. ఇదే మా ఇద్దరికీ దొరికిన దారి. అయితే ఇప్పుడు ఇదే వర్తినో పెళ్లి చేసుకుని ఒక పిల్లాన్ని కానీ అది చచ్చాక నువ్వు సెకండ్ వైఫ్ అవుతావు, ఆ పిల్లాడికి సవతి తల్లివి అవుతావు. How funny అంటూ పగలబడి నవ్వింది రజని. షటప్ అంటూ చెంపపై ఒక్కటేసింది శైలు. నీకు నవ్వులాటగా ఉందా? భావజాతకంలో అతని భార్య మొదటి సంతానానికి జన్మనివ్వడంతోనే చనిపోతుంది అని ఉంది అని ఆ స్వామీజీ చెప్పారంటే ఖచ్చితంగా నిజం. అది తెలిసి తెలిసి నేను పెళ్లి చేసుకుని చావాలా? ఒకవేళ అది అబద్ధమయ్యి అది చనిపోకుండా ఉంటే అప్పుడేం చేస్తారు అంది రజని వెటకారంగా. చంపేస్తాం. అత్త నేను కలిసి దాన్ని చంపేస్తాం. అది కూడా ముందే డిసైడ్ అయ్యాం. నువ్వింకా నోరు మూసుకో. ఈ విషయం అత్తకి నాకు తప్ప ఎవ్వరికీ తెలీదు. నువ్వు ఊరికే నా గురించి బాధపడుతున్నావని చెప్పాను. మా పేరెంట్స్కి కూడా తెలీదు. వాళ్ళు అప్సెట్ అయ్యి ఎంగేజ్మెంట్కే రాలేదు. అయినా కూడా వాళ్ళకి చెప్పలేదు. ఎందుకంటే ఇది ఎవరికి తెలియకూడదు అని స్వామీజీ చెప్పారంట. ఈ విషయం ఇక్కడే మర్చిపో, లేదంటే దానికంటే ముందు నువ్వు చస్తావు. ఆఫీస్ నుండి వచ్చిన అర్జెంట్ ఫోన్ మాట్లాడుతూ అటువైపు వచ్చిన రిషి చెవిలో పడ్డాయి ఈ మాటలు. బుర్ర తిరిగిపోయింది రిషికి. తల తిరుగుతున్నట్లయి తూలి మళ్ళీ అంతలోనే పక్కనే ఉన్న గోడని పట్టుకుని నిల్చున్నాడు. ఏమంటోంది ఆ పిచ్చిది? ఆ వాగుడంతా నిజమేనా? లేక నన్ను పెళ్లి చేసుకోవడం లేదని పిచ్చిగాని పట్టిందా?
వెంటనే అమ్మని అడుగుతాను అని వెళ్ళబోయిన వాడు కాస్త ఆలోచనలో పడ్డాడు మళ్ళీ. అత్త నేను ఇద్దరం కలిసి చంపేస్తాం, ముందే డిసైడ్ అయ్యాం అనే మాటలు గుర్తొచ్చి, ఒకవేళ నిజమే అయితే అమ్మతో మాట్లాడడం వేస్ట్, ఊహు ఇలా కాదు, ఆ స్వామీజీని అడుగుతాను డైరెక్ట్గా అనుకుని గబగబా తన గదిలోకి వెళ్ళి అందరినీ బయటకు పంపి డోర్ వేసుకుని స్వామీజీకి ఫోన్ చేశాడు రిషి. తర్వాతి భాగం రేపు. Please subscribe.